జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరిగే సరస్వతి పుష్కరాల్లో తమ నేత ఎంపీ అయినను ఫోటో పెట్టకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. దళిత నేత అని చిన్నచూపు చూస్తున్న అధికారులపై వెంటనే చర్యలు చేపట్టానని, అధికారిక ప్రోగ్రాంలో అధికారికంగా స్థానిక ప్రజాప్రతినిధుల ఫోటోలను పెట్టాల్సిన బాధ్యత అధికారులకే ఉంటుందని, దాన్ని విస్మరించిన అధికారులు తమ నేత ఎంపీ గడ్డం వంశీ ఫోటోను పెట్టకపోవడం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులపై వెంటనే చర్యలు చేపట్టాలంటూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నిరసనకు దిగారు.
మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము ఒకటి విన్నవించుకుంటున్నాము. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని ఎంతో కష్టపడి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయినారు. దానికి సంతోషం. ఈ ముఖ్యమంత్రి కావడానికి మీరు ఎంత సంతోషపడ్డారు, ఎంత కష్టపడ్డారో అది అలాగే ఒక సర్పంచ్ కావడానికి కూడా, ఒక ఎమ్మెల్యే కావడానికి కూడా, ఒక ఎంపీ కావడానికి కూడా అంత కష్టం ఉంటుంది. నిద్రాహారం లేకుండా కష్టపడే ఈ నాయకులు ఉంటారు. కానీ ఎంతో అభివృద్ధి చేద్దామని ముందుకొచ్చిన మా వంశీకృష్ణ గారిని అవమానపరుస్తూ, అంటే ఆయనే వాళ్ళ కాక వెంకటస్వామి కాంచెల్లి, మా వివేక్ సార్ కాంచెల్లి, ఈ తరం మన మా ఎంపీ వంశీ గారి ఫోటోను కూడా ప్రోటోకాల్ ప్రకారం వేయకపోవడము దళిత సామాజిక వర్గం నుండి చాలా బాధాకరం. ఇన్ని 75 సంవత్సరాలు గడిచినా కానీ ఇంకా దళితులపై వివక్షత పోతలేదు. ఎందుకంటే ఈ ఆయన మా వంశీకృష్ణ ఒక దళితుడని. కనుక ఇది మన ముఖ్యమంత్రి గారి ఖచ్చితంగా చొరవ తీసుకొని ఎవరైతే అక్కడ ప్రోటోకాల్ ప్రకారము ఫ్లెక్సీలు పెట్టలేదో వాళ్ళ మీద తప్పకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అయ్యా ముఖ్యమంత్రి గారు, తప్పకుండా దీనిపై మీరు చర్య తీసుకోవాలి. ఇది ఇక్కడితోటి ఆపకపోతే మరింత మేము దళితులమందరం చాలా బాధాకరం అయ్యా. మీకు దండం పెట్టి చెప్తున్నాము, మా వంశీకృష్ణ గారిని ఖచ్చితంగా గుర్తించండి. ఆయన ఒక యువకుడు పనిచేయడానికి ముందుకు వచ్చిండు. ఆయన అనగతొక్కే మరి ఎవరు సంబంధించిన వాళ్ళు తెలియదు, వాళ్ళని ఎవరు కూడా మేము అంటలేము. మా ఎంపీ కృష్ణ గారిని కూడా గౌరవించేలాగా మీరు చూస్తారని మేము మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి దండం పెట్టి చెప్తున్నాం.
మరి నిన్న జరిగినటువంటి సరస్వతి పుష్కరాలలో మరి వంశీ గారి ప్రోటోకాలు పాటించకపోవడం, మరి ఆ యొక్క పుష్కరాలకు వచ్చినటువంటి ఖర్చు ప్రజల పక్షం నుంచి వచ్చిన ఖర్చులు, అది ప్రజల నుంచి గెలిచిన మరి పార్లమెంటు సభ్యుడు మరి అతన్ని ప్రోటోకాల్ పెట్టకపోవడం మా దళితులను అవమానపరిచినట్టు ఈ స్వతంత్ర భారతదేశంలో మరి దళితులకు ఇంత అవమానం జరగడం అంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది.
జై భీమ్.
మరి ఎందుకంటే ఒక పక్క బీజేపీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ గతంలో దళితులను అవమానిస్తే ఏ గతి పట్టిందో మరి తెలుసు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా దళితుల పక్షాన ఉంటుందని మేము అనుకున్నాం. మరి ఆ దళితుల పక్షాన నిలిచే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అధికారులు కావచ్చు, రాజకీయంగా కుట్రలు కావచ్చు, ఇవి మానుకోవాలని మేము హెచ్చరిస్తూ, ఒకవేళ ఇలాంటి మరి పునరంకితం అయితే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళితులను చైతన్యపరుస్తూ జరిగే పరిమాణాలకు ప్రతిదీ కాంగ్రెస్ బాధ్యత వహిస్తుందని మేము సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం.
జై భీమ్. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దళితులకు ఇంకా అవమానమే జరుగుతుంది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా వివక్ష అనేది అనుభవిస్తూనే ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన, ఎంపీ గారైన వంశీ గారిని అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన ఫ్లెక్సీ పెట్టాలి, పెట్టకుండా అవమానం చేయడం యాక్చువల్గా అయితే గవర్నమెంట్ నిధుల నుండి, ఎవరి పైసలు కాదు అవి గవర్నమెంట్ డబ్బులు. గవర్నమెంట్ డబ్బులు మా పన్నుల నుండి వచ్చిన డబ్బులను మా దళిత నాయకుడు ఖర్చు పెట్టడానికి అగ్రవర్ణాల కొందరు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళు ఎంతో వివక్ష చూపిద్దాం అనుకుంటున్నారు. ఈ రోజు నుండి అలాంటి వివక్ష ఎక్కడ జరిగినా కానీ దానికి ముగింపు పలికే విధంగా మేము సమాధానం ఇస్తామని మా దళితుల తరపున మేము హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి మాకు తగిన న్యాయం జరగకపోతే మేము ఆందోళన చేపట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధంగా ఉన్నామని కూడా మేము హెచ్చరిస్తున్నాం. దీన్ని గమనించి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై.